నారాయణమ్మ దాసులరా. బాబాయ్ బాబాయ్ బాబోలే ఒకటి చెక్క బాధపడకమ్మా, ఎంత బాగా చెప్తున్నా.
బాధపడకమ్మా, బాధపడకమ్మా.
బాధ తిరుమ బాధపడకపోతే ఏం చేస్తుందమ్మా? నవ్వుతుందా?
నువ్వు నువ్వు
నా దాసే లారోయమ్మ. ఓహో బాబాయ్ బాబోలే నా ఎడమాకి లోనాయమ్మ. సత్యవతి ఎగలాగు అవుతున్నదమ్మా. అమ్మా
ఎగలాగు
లోనాయమ్మ. అయ్య బాబాయ్, నా గులగుల ఆడొచ్చేస్తున్నాడేంటి? కుదలాగు అవుతున్నదమ్మా. అమ్మా
ఎగలాగు
అయ్య బాబు డీజే ఈ మైదారి కడిపోయమ్మా.
ఓయ్
అయ్య బాబు ఎలా రావాలా? రేపు పొద్దున్న ఇంకో రెండు పోకలు ఉన్నాయి, మరి ఆడుకుంటే తెచ్చులే పోకుండా నాకు వచ్చి పడ్డాదమ్మా. అమ్మో
నాకు
ఆ మంత్రసాన్ని పిలవాలమ్మా.
ఓయ్ ఓయ్
ఏమంటే వదిలి గారు కొంచెం ఎదరండమ్మ, పొద్దున్న గురువు గారు చక్కెరలో సగం కరెంట్ చెప్తాను.
అది
నా దాసే లారాయమ్మ మంత్రసాన్ని పిలవాలమ్మా. మంత్రించి ఒరే ఒరే దాసగతులారా, ఒక గుణం కొట్టినా దసరా ఆ దూర పరుగులు చూడరా దసరా, దూరానికి తాళయ్యరా దసరా.
ఓయ్
ఏడెంతలా ఉన్నాడమ్మా నా కొడుకు, ఎంత పొడుగున్నాడమ్మా నా కొడుకు. ఏడెంతలా ఉన్నాడమ్మా నా కొడుకు, ఎంత పొడుగున్నాడమ్మా నా కొడుకు. నా కడుపులో ఉందమ్మా దసరా, తల తిరుగుతున్నదమ్మా దసరా. అయ్య బాబోయ్ బాబోలే.
బాధపడకమ్మా, నువ్వేడితే బాగేడిపోతుంది.
ఒరేయ్, పిల్ల ఎంత బాధపడిపోతుంది చూసారా పాపం.
అయ్యయ్యో ఓయ్
ఒరే పిల్ల ఎంత బాధపడిపోతుందా? ఈ అల్పేశ్వర్లు ఇంతమంది ఆడవారు ఉన్నారా? ఆడవారికి ఆడవారు సాయం అంటారు, మగవారికి మగవారు సాయం అంటారు.
ఊరుకోండి.
అవును
ఇంకో ఇంతమంది ఆడవారు అలా చూస్తున్నారు తప్ప ఒకనా సాయితీ కాకపోతే ఒకనా సాయితీలు ఇలాగొచ్చి ఈ అమ్మాయికి ఏం జరిగిందని అడుగుతున్నారా?
అవును. ఎందుకు అడుగుతారమ్మా, ఎందుకు అడుగుతారు?
ఏ
ఈ అమ్మాయి మీద పార్టీ కట్టేశారే బాబా,
పార్టీ బాబా?
తెలుగుదేశం పార్టీ జనసేన కాదు. అయ్యేం కాదండి, ఈ పిల్ల పుట్టింటి నుంచి
ఆ.
ఈ పిల్ల మీ
10 బిందెల శివుడు తీసుకొచ్చింది.
ఇద్దరు మగ
ఎంతమంది సీత పోగేస్తారు శివుడి మా ఇద్దరు బాధ శివుడిది కావాలి. ఇంకా గోరుబిడ్డీలు, అదే గోరుబిటీలు కాదండి, గోరుబిటీలు, రవ్వ లడ్డూలు, రవ్వ లడ్డూలు, బొంత కాజాలు, ఎంత పెద్ద లడ్డుండవో తీసుకొచ్చి ఇరిగమ్మ పొరిగమ్మ అనుకుంటా మూల కూర్చోము.
ఏయ్, ఏ లడ్డూలా? ఓహో, బాగుంది కదరా. ఆ ఆ
మూల కూర్చొని ముత్యాలమ్మలాగా పొయ్యి పక్కన కూర్చొని పోలేరమ్మలాగా ఉనమాదన్నా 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 చేసి ఇప్పుడు నొప్పులు అంటుంది.
ఆ ఆ ఆ ఆ ఆ.
ఎవడొస్తాడు?
ఎవరిస్తారు? ఎవరు రారు.
అప్పటికే సత్యవతి బక్కముండ ఈ పక్కన సైతం అప్పుడే ఇది కాడ 2 సార్లు తిరుగుతూ ఉంది.
అవును.
అయ్యి మొండ బయటకు వస్తుందా నాకు వండ వస్తుందా అని చెప్పి అగా ఆయన కూడా వస్తున్నాడు.
ఆ,
అక్కడ కూడా పదుకి వేస్తారు గురుగారు. కంగారు పడుకో, ఆ ప్రశ్న గురించి వస్తా నీకే. అగా ఆ రోజు ఎందమ్మంటే ఈ
ఓయ్.
ఒరేయ్
రోజు అందమ్మంటారు.
అవును.
ఎవరు వచ్చినారా పోనే కానీ మనకు తప్పదే.
ఆ, మనకి తప్పదంటావా?
ఒరే
ఓయ్.
బండదొస్తుంది ఇప్పుడు.
ఒరే పిల్ల, పిల్లకు కస్తూరి అత్త కస్తూరి.
ఓయ్ పిర్ర కొత్త
ఒరే పిల్ల,
పిర్ర కాదు పిల్ల ఒకటి. ఒరే ఈ కొత్తూరు అంటున్నారు కదా, ఈ
ఓయ్
ఆ
కొత్తూరు ఎలాగేసుకోవాలి తెలుసా మీకు?
ఒరే కస్తూరి వేసుకున్నావు అనుకో, ఏడు పుట్టి
ఆ
వేడి పుట్టి.
పురుడు సులువు వస్తుంది బాబా.
ఓహో ఇంత అర్థమైంది. ఈ కొత్తూరు ఎలాగేసుకోవాలి?
ఎలాగ నోరు చేసుకోవాలి, అలాగే చేసుకోవాలంటే పెట్టి
నోటితోనా?
పొలితో లేకుండా వేసుకోవాలి,
ఎవరో పళ్ళు తగిలితే
పళ్ళు దుబ్బోద్దే.
పళ్ళు పోతాయి.
అబ్బో ఇదే పెద్ద నువ్వు ఒకసారి వేసుకో చూడు.
అవన్నీ ఇంకా నేర్పలేదే మేము.
ట్రైనింగ్ అవ్వలేదు.
ఇక ఇలా తీసుకొని ఇలా తీసుకొని
అయ్య బాబోయ్ పోలే.
అలా వేసుకోవాలి. అమ్మా కొత్త వేసారు సార్ కానీ
ఒరే ఇలా అమ్మా.
వచ్చే
ఏ పిల్ల పిల్లి పిల్లి నీళ్ళు,
ఏయ్, మంచి లీటర్లు, మంచి లీటర్లు, మంచి లీటర్లు.
పిజ్జులు
ఏ కోడి నీళ్ళు తేరు, కోడి నీళ్ళు.
ఒరే పిజ్జులలో పెట్టిన పిల్లల్ని అడిగిపోతాడు మరి.
ఓయ్
ఇక బాత్రూమ్ పక్క నుంచి అటు బాత్రూమ్ పక్క నుంచి
ఏయ్ పాపం ఆయన ఎంత సరుగున్నాడో చూడరా పాపం.
వద్దు బాబాయ్,
ఏదో పోసేస్తున్నాను నేను.
వద్దు బాబాయ్, ఎక్కడ
మరి
డ్రైనేజీలో నీళ్ళ.
ఒరేయ్ ఆ పిల్లలు ఉండదు కానీ అయ్య కట్ట మహాదల తల్ల అలబారిపోతుందా అలబారిపోతుందా ఓయమ్మ.
హాయ్
బాధపడిపోతుంది, బాధపడిపోతుంది.
పోతమ్ము విరారిపోతమ్ము
పోదాము పోదామా.
దగ్గర
ఓ
దేవమ్ము దేవమ్మ
పేరమ్మ
దమ్ముడు
అయినా కాకుండా ఒరే ఇక్కడ ఎవరికో ఏదో ఇయ్యనట్టు తెచ్చారు.
ఎవరికి వేస్తారే?
అయినా కాకుండా మీ అమ్మని రమ్మంటే వేదిక వచ్చామంట కదా మా అమ్మ వీళ్ళమ్మ పురుడే దగ్గర వెళ్ళిందా?
మీ అమ్మరా అని
ఒరే నీ తప్పుడు పుడతారు కొద్దండి. ఆహా అమ్మా అయినా కాకుండా నువ్వు పురుడేదాకా ఏం కావాలి నీకు? ఓ కొత్త బ్లేడ్ కావాలా?
కొత్త ప్లేట్ కావాలి.
యా రెండు బిందులు ఏదీలే అమ్మ ఎన్ని తీసుకొస్తాం కానీ అందంగా పురుడేస్తావా?
అయ్యో చాలా అందంగా
ఏం చేస్తా నాయన అలకటాబాదల బాలాపురపోయి బాలాపురపోయా
కూర్చోమ్మా. ఆ.
అయ్యో బంగారు మొన్న వేసిన బాబు, రోడ్డు చిరిగిపోతుంది, పొడవు అయిపోయింది.
అందమైన పిల్లకు కాలు విరిగిపోయింది. ఏమైందే?
దీని పొడిపెట్టే ఊరి చివరన్న బూడిద గుమ్మడికాయ ఉంది. అలా కాదు కానీ
అయ్యో బాబు,
ఎంతమంది పుడతారట?
గాడి తల్లిని తన్నిందేంటి పిల్ల?
ఒరే అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు జన్మిస్తున్నారు కాబట్టి అమ్మా ఇక్కడికి వచ్చిన భద్రందరూ కూడా ఎక్కడ మన మధువులు తలుచుకుని అక్కా చెల్లెలు అన్నాదములందరూ కూడా ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలమ్మా.
ఓయ్. అవునండి.
దేవుడు భగవంతుడు ఎక్కడ జన్మిస్తున్నారు. ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలి.
ఓయ్. అవునండి.
ఆ గోవింద.
గోవింద.
మీరు అనుకున్నా అనుకోకపోయినా
ఏంటి గురువు గారు గోవిందంటే ఏదో పోయిందంటున్నారు.
ఎవరు నోటంటే మాట రావట్లేదు,
వీళ్ళండి
ఏం పోయిందా?
పోయిందంటారా?
వీళ్ళ సీరియల్ పోని బాధ వచ్చేస్తుంది.
వీళ్ళు చీరపూడి బాధ వచ్చేస్తుందా?
ఓ
అయ్యి బాబోయ్,
గోవిందంటే పాపంగా తల్లి ఏడుకొండల వారు స్వాములు వారు భగవంతుడు జన్మిస్తున్నారు.
అవునండి. అవును.
నామములకల్లా గొప్ప నామమే గోవిందనామమే తల్లి.
అవునండి.
ఒకసారి భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒకసారి గోవిందనాల తల్లి.
ఓయ్. ఓయ్. అవునమ్మా.
ఆ గోవిందయ్య
గోవింద.
మాట పొద్దున్నుంచి భోజనం చేయలేదమ్మా, చేశారా?
ఆ నోటి నుంచి మాట రావట్లేదు వాళ్ళకి.
నోటంటే మాట రావట్లేదు.
అవునండి.
ఒకసారి గోవిందనాలి తల్లి, గట్టిగా ఒకసారి గోవిందనాలి.
గోవిందనాలి.
ఆ
అయ్యి బాబు, ఊరవుతుంది పక్కన ఉన్న ముసలమ్మ కూడా ఏం పడలేదు బాబు నా మాట.
మనం ఫస్ట్ వచ్చినప్పుడు ఒకసారి గోవిందనం అంటే చాలనేవారు.
అప్పుడండి
రెండో సంవత్సరం వచ్చాం, గోవిందనం అంటే కొద్దిగా అనేవారు.
పోయింది అంట మొదలెట్టారు.
మూడో అలాగలా ఉన్న కొద్ది మొత్తం అంట మానేస్తున్నారు. ఇంకా అలా కాదమ్మా, గోవిందంటే పాపం తల్లి, పుణ్యం కొద్ది పురుషులన్నారు, దానము కొద్ది బిడ్డలన్నారు.
అంటే అమ్మ వచ్చిన మాటలు అంటాం.
ఎవరు పుణ్యం అందే తల్లి. ఒకసారి గోవిందంటే ఒక పేద వేవులకు గోవిందాలతో ఎంత మోక్షం కలుగుతుందో అంతకన్నా మోక్షములందమ్మా ఈ గోవిందనామంలో కల్లా.
అది కాకుండా బాబు గణపతి ఇలా దారంటా వెళ్ళిపోతారు ఎవరో కుర్రవాడు మగవాడు వెళ్ళి గోడ అంటే దారంటే వెళ్ళిపోయి మగవాడిని గుడికాడ కూర్చొని నాయన గోవింద అనరంటే అనగలడమ్మా మగవాడు?
అనలేడండి.
ఆయనకు నోరు లేదు పాపం అందామంటేని. భగవంతుడు అన్నిచ్చి నోరు ఇవ్వలేదు. ఒక చోటువాడు ఉంటాడు, ఎలాగ వెళ్ళిపోతాడు, కాకేసి గోవిందంటే అనగలడా?
అనలేడండి.
వాడికి వినపడదు పాపం. మనం వాళ్ళు ఏదో చెప్పుకున్నారు అనుకుంటారు. ఇప్పుడు గోవింద అనకపోతే వీళ్ళందరూ చోటి మోగ అసలు అంటారు అందరూ చోటు ఇప్పుడు అన్నారు.
చోటి మోగనండి, మోగనండి
మీరు అనుకున్నా అనుకోపోయినా పర్లేదు గురువు గారు, మేము మాత్రం ఎల్బీసీఆర్ లో గోవిందంటే మానేసేవండి ఈ మధ్యలో అంటున్నారు పాపం. మరి అలా అనకపోయినా మనకు తప్పదు మరి. పొట్టేరు ఈ దేవుడు ఎక్కడ మా భూలోకలు పుట్టగానే ఈ ఆకాశమంతా అందమైపోతుంది. భూలోకమంటారు ఎక్కడ ఒకటి ఆకాశమంతా భూలోకమంతా మరి ఉయ్యాలు బాలారమ్మ అట్టవలో బాలాలు ఉయ్యాల బాలుడు అట్టవల బాలుడు ఈ గోవిందం ఎక్కడ పుట్టినప్పుడు పుట్టిందమ్మా, అప్పుడు ఇప్పుడు పెరిగే తప్ప ఎక్కడ తరుగులేదమ్మా. ఎక్కడ ఒకటి కానీ కాబట్టి ముఖాపోతుంది మంగమ్మ పుట్టిన మంగాదులు మంగాదులు చిలుక కొంచెం చేరట వాళ్ళ రెడ్డి పుట్టారా నువ్వు పుట్టినమ్మో ఇద్దరు నలుగురా ముద్దుగా పుట్టిందా.
భీమరాజారమ్మ వారు అలా ఉండే వెంకన్న బాబు తల్లిగారు పేరమ్మదేవి ఆయన ఉయ్యాలేసి ఏడుకున్న వారు జోలపడుతుంది గోవిందా. Hello hello.
అమ్మాయి చూసా కదా కానీ జాగ్రత్త, పిల్లలు దొల్లులాడేస్తున్నాడు.
గోవిందా బాబు వెంకటరమణ ఉయ్యాల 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 ఊగరా నా కొడుక ఉయ్యాల. ఆ ఇక నుంచి ఓపెన్ ఉయ్యాల, దేవతల మోత ఉయ్యాల. ఆ పైనుంచి ఓపెన్ ఉయ్యాల, పావురాల మోత ఉయ్యాల. ఆ గజ్జర నా కొడుక ఉయ్యాల, రేపలస్తాయి కొడుక ఉయ్యాల. ఆ ఎడమ నా కొడుక ఉయ్యాల, ఎత్తువారు లేరు ఉయ్యాల. ఆ పాలించి మీ అమ్మ ఉయ్యాల, పట్నం వెళ్ళింది ఉయ్యాల. ఆ ఉద్దేశి మీ అమ్మ ఉయ్యాల, ఊరికి వెళితే ఉయ్యాల. ఉయ్యాల, యుద్ధాల ఉయ్యాల. ఏమో బాబులు బాలుడేమంటున్నాడు?
అమ్మా, ఇటువంటి బాలు పాడుతూ నాకు రావే తల్లి. కృష్ణాధర రామందరూ ఒకసారి గుర్తు చెయ్యే తల్లి.
ఓహో, రేపల్లెల వెలిసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయేవా.
ఆహా.
పల్లెల వెలిసినావు ఆ చెరసాలలో పుట్టేవో, రేపల్లెల పెరిగావో, కంసుడైన రాక్షసునివు పాలు తాగి చంపావో. చెరసాలలో పెరిగేవో, కంసుడైన రాక్షసునివు పరుగులు ఆ పూజ్యుడైన రాక్షసునివు పరుగు నుండి చంపావు. పూజ్యుడైన రాజుల నీవు పరుగు నుండి. ఓ రాధాకృష్ణయ్య, ఓ కృష్ణయ్య నా ముద్దు కృష్ణయ్య ముసి ముసి నవ్వుల మోహన రూప రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రావ కృష్ణయ్య చిన్న కృష్ణయ్య ముద్దు కృష్ణయ్య గొల్లల వెలసినావు.
రే బల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల చూసి నిలదీసిపోయావా.
గోవర్ధనగిరి పైన రాళ్ళ వర్షము కురిసినది, సిటికలేలుతూ ఆపావట గోపాల కృష్ణయ్య. గోవర్ధన ఆ
గోవర్ధనగిరి పైన వర్షము కురిసింది, గోపాల కృష్ణయ్య.
యాదవుల ప్రాణములు కాపాడే దేవుడవా.
యాదవుల ప్రాణాలు కాపాడే దేవుడవా.
ఏ రరకృష్ణయ్య నా ముద్దు కృష్ణయ్య,
ఓ
రరకృష్ణయ్య నా ముద్దు కృష్ణయ్య ముసి ముసి నవ్వుల మోహన రూప రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రావ కృష్ణయ్య చిన్న కృష్ణయ్య ముద్దు కృష్ణయ్య.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల చూసి నిలదీసిపోయావా.
గోపాల రారా నా మురళీ వినరారా.
గోపాల
గోపాల వినరారా మోహన వినరారా.
గోపాల
ఓ అయ్యి బొజ్జోరా కొడుకా.
అయ్యి బాబు, అది కొరకు పెట్టి కొడుకుంటే పుల్లిగానే ఇంకా.
ఎక్కడ బాబు? అయ్య.